వెళ్ళాం. ఇక అదొక్క అది ఇప్పుడు బాగానే ఉందన్న. అది పీజీ చేసింది, నాతో పాటు ఉన్నప్పుడు డిగ్రీ అయిపోయింది, పీజీ చేసింది, వెల్ సెటిల్డ్ ఇప్పుడు.
హ్మ్.
అది దానికి జాబ్ వచ్చింది, వేరే వాడితో ఉంది.
హ్మ్.
నేను ఫోన్ చేస్తే పోరా.
ఓహో!
సో అసలు నువ్వెవడి, నీకు ఏ రైట్ ఉంది నువ్వు నాతో మాట్లాడటానికి, అసలు నువ్వు ఎవడో అయ్యా నన్ను అంటానికి ఆ లంజేది అట్లా చేసింది.
హ్మ్. హ్మ్. ఆ దెబ్బకి నీ జీవితం
స్లేట్ ఫిరంగ్ అయిపోయింది, ఒక్క దెబ్బకి రివర్స్ అయిపోయింది అన్న. సో నేను కోలుకోలేకపోయా ఒక్క దెబ్బకి అప్పుడు.
హ్మ్.
అదే మనకి బాగా దాని తర్వాత దానివల్ల దాని నుంచి తప్పించుకోవటం కోసం నీ అమ్మ దాన్ని మర్చిపోతానని ఇక వారానికి ఓ దాన్ని వేసుకోవటం.
ఓకే. హుహు.
అంటే ఆ అమ్మాయిని మర్చిపోవటానికి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో వేరే దాని దగ్గరకు పోయి.
హుహు.
సో ఫిజికల్ అని కాదులే అనిపించింది. ఇక నాకు రియలైజేషన్ అనిపించింది. ఇక ఇంట్లో వాళ్ళు ఇంకా అన్నారు, ఇక అన్నీ పోయినాయి కానీ ఇక మనకి ఇటు వచ్చేసాం.